నమస్తే, welcome to Think for Andhra. గుడిలో గంట మోగినట్టు ఏపీలో ప్రతిరోజు సమ్మె సైరన్ మోగుతూనే ఉంది. ఇప్పటికే anganwadi వర్కర్లు, సర్వశిక్ష అభినయ వర్కర్లు, మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతుంటే తాజాగా త్వరలోనే తాము సమ్మె చేయబోతున్నట్టు one nought eight, one nought four ambulance సిబ్బంది నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్ అయింది. అయితే ఈ సమ్మె వెనుక సిపిఎం రోల్ ఉందని సజ్జల ఇండైరెక్ట్ గా చేసిన కామెంట్స్ ఇప్పుడు ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో అగ్గిని రాజేశాయి. ఏపీలో అంగన్వాడీల సమ్మె ఇరవై తొమ్మిది రోజులకు చేరింది. ఇరవై ఒక్క రోజులుగా సర్వశిక్ష అభినయ వర్కర్లు సమ్మె చేస్తున్నారు. మున్సిపల్ కార్మికుల సమ్మె పదహారు రోజులకు చేరింది. ఇక యూటీఎఫ్ టీచర్లు అప్పుడప్పుడు తమ నిరసన గళాన్ని విప్పుతున్నారు. జనవరి తొమ్మిదిన చలో విజయవాడకు పిలుపునిచ్చినా అనుమతి లేదు అంటూ పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకోవడంతో వెనుదిరగాల్సి వచ్చింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే జనవరి ఇరవై రెండు నుండి సమ్మె చేయబోతున్నట్టు one nought eight, one nought four ambulance సిబ్బంది నోటీసులు ఇచ్చింది. మరోవైపు anganwadi వర్కర్లు ఎవ్వరూ రాజకీయ అజెండాలకు బలి కావద్దని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అనడం ఏపీ పాలిటిక్స్ లో కాకరేపాయి. జనవరి తొమ్మిదిన anganwadi సమ్మెపై మాట్లాడిన సజ్జల అంగన్వాడీల సమ్మె వెనుక రాజకీయ కోణం ఉందంటూ హాట్ కామెంట్స్ చేశారు. యూనియన్ నేతల ఆడియో క్లిప్పింగుల్లో ఈ విషయం బయటపడిందని, ఇండైరెక్ట్ గా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు హస్తం ఉంది అన్నట్లుగా మాట్లాడారు. వాట్సాప్ గ్రూపుల్లో వారి ఆడియోలు విన్నామని, కొందరు రాజకీయ కోణంలో రెచ్చగొడుతూ మాట్లాడారని సజ్జల చెప్పుకొచ్చారు. సమ్మె చేస్తున్న వారెవరూ రాజకీయ అజెండాకు బలి కావద్దని, వారిని సమస్యను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు బాగానే చేశారు సజ్జల. ప్రభుత్వం తరపున చేయాల్సినవన్నీ చేస్తున్నామని చెబుతూ గర్భిణీలు, పసిపిల్లలను ఇబ్బంది పెట్టొద్దని కాస్త సెంటిమెంట్ రంగును కూడా పులిమారు. అంగన్వాడీలు కనుక ఇప్పటికీ పట్టు వీడకపోతే ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూస్తుందంటూ ఇండైరెక్ట్ గా వార్నింగ్లు కూడా ఇచ్చారు. మున్సిపల్ కార్మికులకు కూడా ఇదే వర్తిస్తుంది అంటూ సీరియస్ గా స్పందించారు సజ్జల. ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోవడం వల్ల అంతా రోడ్డెక్కితే వాళ్ళ సమస్యలను తీర్చాల్సింది పోయి మొత్తం విషయాన్నే సైడ్ ట్రాక్ ఎక్కించాలని చూస్తున్నారేంటని సజ్జల తీరుపై ఏపీ వాసులు మండిపడుతున్నారు. ప్రజా సమస్యల కోసం పోరాడటం సిపిఎం పార్టీ నేతలకు మొదటి నుంచి ఉన్నదే కానీ ఇలా సమస్యలతో చన్నీళ్లు కాచుకునే రకం కాదన్న విషయం పాపం ఆ పెద్దాయనకు తెలీదా అని ఎద్దేవా చేస్తున్నారు. ఏ ఎన్నికల ముందైనా తమ డిమాండ్లతో రోడ్డెక్కడం అలవాటే కదా. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇలా సమస్యను తప్పుదోవ పట్టించేలా ఇంకొకరిపై నిందలు వేస్తూ మాట్లాడటం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.